అందరికీ తెలుసు అండి, అంబాపతి ఫ్యాక్టరీ. అంబాపతి ఫ్యాక్టరీ అంటే డైలీ న్యూ కలెక్షన్ ఉంటది. మన దగ్గర పాత కలెక్షన్ ఏం ఉండదు. ఈ రోజు చూడొచ్చు, మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము. ఇప్పుడు ఆ, పండుగ సీజన్, మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది. డైలీ వేర్ లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, ఏ టైప్ వెరైటీ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ టైప్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు. వా, ఎంత సూపర్ కలెక్షన్. మొత్తం సాడీకి జరీ లైనింగ్ ఉన్నాయి. పళ్ళు చూడొచ్చు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తది. అండ్ బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మెత్తటి చీరలు. ఈ టైప్ ఈ అన్ని కలెక్షన్ మీకు దొరుకుతుంది. ఇది బ్లౌజ్ చూడొచ్చు. వా, చిన్న చిన్న ఫ్లవర్ ప్లస్ జరీ వచ్చింది ఆల్ ఓవర్ సారీకి. ఈ వెరైటీస్ లో అన్ని వెరైటీస్ డిజైన్స్ కావాలంటే చాలా చాలా డిజైన్స్ కలర్స్ అవైలబుల్. ఎనిమిది ఎనిమిది సెట్ ఉండదు. ప్రతి సాడికి పౌచ్ ప్యాకింగ్ వస్తది. ప్రతి సాడికి ఫోటోతో సహా వస్తది. తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాము. వా, ఇప్పుడు పండుగ సీజన్ లో ఈ టైప్ ఫ్యాన్సీ సారీస్ అడుగుతారు. ఫ్యాన్సీ డైస్ వర్క్ సారీ, ఇవన్నీ వర్క్ ఉంది అండి. ఈ మొత్తం వర్క్ ఉంది, సిరోస్కి వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది. బార్డర్ కూడా చూడవచ్చు, ఎంత మంచిగా తయారు చేశారు. లాస్ట్ వర్క్ ఇది వస్తది. అండ్ మొత్తం సారీకి ఫుల్ సారీకి వర్క్ ఉంది, బార్డర్ కూడా ఉంది మంచి ఫ్యాబ్రిక్ లో. మళ్ళీ ఇది సిరోస్కి వర్క్ కూడా మషిన్ తో ఫిట్ చేశారు. అసలు ఇది వాష్ చేస్తే పోదు. చేత్తో పే తయారు చేసింది ఉంటే పో- పోతాయి, కానీ ఇది వాష్ చేస్తే పోదు. అసలు ఎంత సూపర్ ఫ్యాబ్రిక్ ఉంది. కింద కూడా ఫ్లవర్ ప్రింట్ లో అట్లా వచ్చింది. ఇది మొత్తం వర్క్ నార్మల్ కాదు, ఇది కూడా మంచి వర్క్ ఉంది. ఈ టైప్ మంచి మంచి ఫ్యాబ్రిక్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. నెక్స్ట్ చూడొచ్చు బ్లాక్. బ్లాక్ అంటే ఎవరికి నచ్చే ఐటమ్ ఇది. కింద చూడొచ్చు బొమ్మలు వచ్చింది అండ్ జరీ వర్క్ వచ్చింది. ఈ టైప్ చాలా చాలా కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది సారీస్ లో, డ్రెస్సెస్ లో. ఇంకా మీకు కలెక్షన్ చూపిస్తాము. సారీస్ లో కూడా ఎంత మంచి మంచి డిజైన్స్ కలర్ వచ్చేసింది. మీరు చూడొచ్చు. ఈ టైప్ కలెక్షన్ కావాలంటే ఈ అన్ని మన అంబాపతిలో కొత్తగా వచ్చింది. కొత్త వెరైటీలు తక్కువ రేట్ లో ఆ, దొరుకుతుంది. ఇవి కూడా మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ. ఇది ఒక వెరైటీ. నెక్ చూడొచ్చు. వా, ఎంత సూపర్ సారీ, ఎంత సూపర్ కలెక్షన్. అసలు ఎక్కడైనా దొరకదు. ఇది కూడా ఎంత తక్కువ రేట్ లో. ఒక- ఒకసారి బయట దొరికింది అనుకో, డూప్లికేట్ ఐటమ్ మీకు దొరికింది అనుకో, మళ్ళీ ఎంత తక్కువ రేట్ లో దొరకదు. ఈ టైప్ కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇవి అన్ని ఐటమ్ మీకు సిఓడి ఫెసిలిటీలో దొరుకుతుంది. ఆ, మళ్ళీ సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీలో దొరుకుతుంది. ఈ టైప్ కలెక్షన్ చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో సారీ ఉంది చూడండి. మంచి కలెక్షన్ ఉంది. ఆ, పళ్ళు కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ పళ్ళు వస్తది. ఓ- పైన కింద జరీ బార్డర్ వస్తది. మళ్ళీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఆల్ ఓవర్ సాడీకి జరీ లైనింగ్ ఉన్నాయి. మళ్ళీ దీనికి సంబంధించి బ్లౌజ్ డిఫరెంట్ వస్తది. సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెంత్ వస్తది. తర్వాత ప్యాకింగ్ ఎట్లా వస్తది, కలర్ డిజైన్ చూడొచ్చు. వా, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ మన అంబాపతిలో దొరుకుతుంది. ఇవి కూడా తక్కువ రేట్, మంచి క్వాలిటీలో, కలర్ మ్యాచింగ్ కూడా మంచి మంచి ఉన్నాయి. ఓకే, ఈ టైప్ కలెక్షన్ కావాలంటే ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము త్రీ పీస్ సెట్స్ లో. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ అంటే మగ్గం వర్క్ వచ్చింది, వి షేప్ లో వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి three piece sets, two piece sets, three piece sets. ఈ టైప్ కలెక్షన్. వా, ఎంత సూపర్ కలెక్షన్. ఈ మొత్తం ఉంది జరీ వర్క్ ఉంది. మళ్ళీ కింద ఇ- ఇక్కడ కూడా వర్క్ ఉంది. ఆ, నెక్ లో కూడా వర్క్ ఉంది. నెక్స్ట్ దీనికి సంబంధించి ప్యాంట్ అట్లా వస్తుంది అండ్ దుపట్టా కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఈ టైప్ చాలా చాలా కలెక్షన్ మన దగ్గర available. Two piece, three piece, only one piece type కూడా కావాలంటే ఇందులో కూడా మెయిన్ బెనిఫిట్ మీకు ఏ సైజ్ కావాలా, M, L, X L, double X L, three X L, four X L, five X L, six X L, eight X L తక్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చూడొచ్చు నెక్స్ట్ కలెక్షన్. వా, వి షేప్ వచ్చింది. వి షేప్ అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్. కట్ వర్క్ దుపట్టా వచ్చింది, బాగుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెరైటీ చూపిస్తాం. ఈ టైప్ అసలు కలెక్షన్ ఎక్కడైనా దొరకదు. ఇది కూడా ఎంత తక్కువ రేట్లో. ఒకసారి మీరు నమ్మి చూడండి. మన దగ్గరే ఫ్రాడ్ ఏం లేదు, జెన్యున్ కంపెనీ, జెన్యున్ టెస్ట్ ఉంది. ఏది చూపిస్తాము ఇదే పంపిస్తాము. చూపించేది ఒకటే, పంపించేది ఒకటే, ఎట్లా లేదు. మళ్ళీ సిక్స్ మంత్ వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంది. అంటే మీరు టెన్షన్ లేకుండా, భయం లేకుండా మంచిగా బిజినెస్ చేసుకు స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక పది టు పదిహేను వేల్లో మీరు ఇంట్లో కూర్చొని వీడియో కాల్ వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ టైప్ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్లో, టూ పీస్లో కోట్ సెట్స్ కావాలా, ఈ టైప్ వెరైటీ మీకు ఫ్యాన్సీ డ్రెస్సెస్ కావాలా అంటే కూడా అవైలబుల్ ఉంది. ఈ అన్ని కొత్త కలెక్షన్స్ వచ్చేసింది చూడండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ లాతో మీకు సైజెస్ కావాలా, ఏ సైజ్ కావాలా, ఏ ఏ సైజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ టైప్ న్యూ న్యూ కలెక్షన్స్ మీకు కావాలంటే ఒకటే పని చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఈ టైప్ ఫ్రాక్ మోడల్లో కావాలా కూడా అవైలబుల్ ఉంది, చూడొచ్చు. ఇదిగోండి, నెక్కి కూడా వర్క్ వచ్చింది, ఫుల్ గేరా వస్తుంది. ఇది కూడా round shape, full round shape వస్తుంది. మీకు షార్ట్ టాప్స్ కావాలా, దాంతో కాలేజియన్ స్టూడెంట్స్ వే చేసేది కావాలా, ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఒకటే పని చేయండి, మన అంబాపతి ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు, కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కమెంట్ చేయండి. ఇంకా మన అంబాపతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Thank you.